శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వినాయకుని పూజ చేయడం దేని కొరకయ్యా అంటే, అందరి దేవుళ్ళు ఒక ఎత్తు, వినాయకుడు ఒక ఎత్తు. ఎందుకంటే విఘ్నములన్నిటికి కూడా అధిపతి ఆయన. మనం ఆయన పూజ చేయకుండా ఏ రకమైనటువంటి పూజ చేసినా కానీ విఘ్నాలు ఏర్పడతాయి. అందుకొరకు సిద్ధి వినాయకుడిని మనం చవితి రోజు చేసేటువంటి పూజ సిద్ధి బుద్ధితో కూడినటువంటి వాడు ఆయన. సిద్ధి బుద్ధి అంటే ఏమిటిది? మనం వినాయకుని యొక్క పూజ చేస్తే సిద్ధిస్తుంది, ఏ కార్యమైనా బుద్ధి కలుగుతుంది. కనుక ఆ సిద్ధి వినాయకుని యొక్క పూజ చేస్తుంటాం. దానివల్ల మనకు సిద్ధి బుద్ధి తర్వాత ఆయనకి ఇష్టమైనటువంటి యొక్క నిన్నగాక మొన్ననే శ్రావణ పున్నమ రోజు సంతోషిమాత అనేటువంటిది ఆ అమ్మాయి సంతోషం అంటే సిద్ధి బుద్ధి రెండున్న తర్వాత సంతోషాన్ని కలిగిస్తాడు భగవంతుడు. కాబట్టి ఆ సంతోషం ఉన్నప్పుడు ఏమవుతుంది? శుభము లాభము కలుగుతుంది. శుభాన్ని లాభాన్ని కలిగించేటువంటి వాళ్ళు ఆయన కుమారులు. తర్వాత కోడళ్ళు అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. శుభములు లాభములు కలిగిన తర్వాత తుష్టి పుష్టి, తుష్టి కలుగుతుంది, పుష్టి కలుగుతుంది. అంటే అన్ని విధాలైనటువంటి యొక్క కోరికలు నెరవేరుతాయి. తుష్టిగా ఉంటాం, పుష్టిగా ఉంటాం. కడుపు నిండా తిన్నోళ్ళు పుష్టిగా ఉంటారు. అట్లాగే ఆయనకు మనువలు ఉన్నారు, ఆనందుడు, ప్రమోదుడు అని. ఇవన్నీ ఉన్న తర్వాత ఆనందాన్ని కలిగించరు. ఇవన్నీ ఎందుకొరకు? కుమారుడు, కూతురు, కోడలు, అత్తమామలు ఇవన్నీ ఎందుకొరకంటే ఆ విఘ్నేశ్వరుని యొక్క సేవ చేయడం వల్ల మనకు అనేకమైనటువంటి కోరికలు నెరవేరుతాయి. కాబట్టి సిద్ధిబుద్ధి సమేతుడైనటువంటి యొక్క విఘ్నేశ్వర స్వామి దేవాలయంలో మట్టి బొమ్మలు అంటే మట్టితో చేసినటువంటి యొక్క వినాయకులకు పూజించాలి. ఎందుకయ్యా అంటే కలియుగంలో పార్థివలింగ పూజ అనేటువంటిది ఒక విశేషంగా ఉన్నది. అందరూ పార్థివలింగాన్ని చేయలేరు కాబట్టి వినాయకుడినైనా సరే, అంటే మొట్టమొదటి దేవతగా ఆయనే కాబట్టి మట్టితో చేసినటువంటి విఘ్నేశ్వర స్వాములను దాదాపు మనకు 5-10 సంవత్సరాల నుండి సిద్దిపేటలో అందరూ కూడా అందిస్తున్నారు. మన దేవాలయంలో కూడా నేతివారు మంచిగా మనకు నెయ్యి పోసినట్టుగా బ్రహ్మాండంగా ఆ మట్టి విగ్రహాలను అందిస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా మట్టి విగ్రహాలతో పూజ చేసి ఆ స్వామి అనుగ్రహాన్ని పొంది ఒక్కరోజు విఘ్నేశ్వర స్వామి యొక్క పూజ చేసి తెల్లవారి నిమజ్జనం చేయాలి. ఇది ఎందుకు వచ్చిందయ్యా? 9 రోజులు నవగ్రహాలలో నవరాత్రాలు చేస్తూ ఉంటారు. ఈ నవరాత్రాలలో దేని కొరకు అంటే అన్ని కులాల వాళ్లకు, అన్ని మతాల వాళ్లకు ముఖ్యమైనటువంటి వాడు వినాయకుడు కాబట్టి, వినాయకుడు లేకుండా ఏ పూజ జరగదు కాబట్టి 9 రోజులు విఘ్నేశ్వర స్వామి దేవాలయంలో విఘ్నేశ్వర స్వామి దేవాలయం లాగా ఏర్పాటు చేసుకొని మండపాలన్నీ కూడా ఏర్పాటు చేసుకొని 9 రోజులు కార్యక్రమాన్ని చేస్తుంటారు. కాబట్టి అందరూ కూడా ఈ 9 రోజులు చేయడానికి కారణం ఏమిటంటే మన దేవతలు బయటకు వచ్చి పూజలు అందుకునేటువంటి దేవతలు ఎవరూ లేరు, ఒక్క వినాయకుడు తప్ప. ఇది బాలగంగాధర తిలక్ గారు పెట్టినారు. మనకు విఘ్నేశ్వర స్వామి యొక్క పూజలు చేయాలి. దాదాపు ఇంతకుముందు పీరీలు అవి ఇవన్నీ ఉండే, ముస్లింలై క్రిస్టియన్లై అందరి కూడా బయటకు వచ్చి అనేక రకాలుగా పూజిస్తారు వాళ్ళు. వాళ్ళ పూజలు మనం చేస్తుంటాం, కానీ మన పూజలు మనం చేసుకోవాలనే ఉద్దేశం చేత విఘ్నేశ్వరుని ఏర్పాటు చేసి 9 రోజులు నవరాత్రులను పెట్టి కార్యక్రమాలు వాడవాడకు చేస్తూ ఉన్నారు. కానీ దేవీ నవరాత్రాలు ఉన్నాయి, అవి బయట పెట్టేటువంటి కావు. కానీ ఇప్పుడు అందరూ పెడుతున్నారు. అది చాలా నిష్ఠతో చేయాల్సినటువంటి యొక్క అమ్మవారు నవరాత్రాలు. అది కేవలం దేవాలయంలో అఖండ దీపారాధన, మడి ఆచారం, భక్తి, శ్రద్ధ అని ఈ రకంగా చేయవలసినటువంటి యొక్క ఆ అమ్మవారు నవరాత్రాలు కేవలం దేవాలయాల్లో చేసేటువంటి వాళ్ళు. కానీ గణపతి మాత్రం ఎక్కడ పెట్టినా ఎట్లా పెట్టినా ఆయన సంతోషిస్తాడు. ఎందుకంటే మిగతా దేవుళ్ళకు చెవులు కనబడాయి, కానీ విఘ్నేశ్వరుడు మాత్రం పెద్ద పెద్ద చెవులు పెట్టుకొని ఆయన ఉంటాడు. ఎందుకొరకు అంటే, అయ్యా నువ్వేం చెప్తావో చెప్పురా నాయనా, నేను అన్నీ వింటాను, నీకు ఏ కోరికైనా తీరుస్తాను అని చెప్పిన ఉద్దేశం చేత ఆ విఘ్నేశ్వరుడు మనకు సర్వ విధాల అనుకూలుడైనటువంటి యొక్క భగవంతుడు కాబట్టి ఆయన యొక్క విగ్రహాన్ని మేము ఇక్కడ దేవాలయంలో ప్రతిష్ఠ చేసినాము. అందులో లక్ష్మితో కూడుకున్నటువంటి వాడు. కొంతమందికి అనుమానం వస్తుంది, లోపల విగ్రహం ఉన్నది, బయట విగ్రహం పెట్టినాం, ఇది గణపతి అది గణపతి. కానీ మనం కూడా వినాయక చవితి రోజు నాడు 2 పోకలు పెట్టి ఆ గణపతికి పూజ చేస్తాము. తర్వాత సిద్ధి వినాయకుడు అని చెప్పిన సిద్ధి వినాయకుడికి కూడా పూజ చేస్తాము. ఇట్లా ఆ వినాయకుడికి అందరి దేవతల యొక్క అనుగ్రహం కలిగి ఉన్నాడు కాబట్టి సంతాన గణపతి, ఉచ్చిష్ట గణపతి, లక్ష్మీ గణపతి, ఇట్లా సిద్ధ గణపతి, వినాయకుడు అని ఇట్లా ఆయనకు అనేక రకాల పేర్లు ఉన్నాయి. అనేక రకాలుగా ఆయనను అర్చిస్తూ ఉంటారు. కాబట్టి మనం కూడా ఆ పార్థివ వినాయకులను తెచ్చుకొని ఈ భాద్రపద శుద్ధ చతుర్థి రోజు అద్భుతంగా మనం పూజించుకుంటే సంవత్సర కాలంలో మనకు వచ్చేటువంటి కష్టాలన్నీ కూడా దూరం చేస్తాడు. సంకష్టహర చతుర్థి అని కూడా ఉంటుంది. ఆ చతుర్థి రోజు కూడా పూజిస్తారు సాయంకాలం పూట. అది చంద్ర దర్శనం చేస్తూ ఉంటారు. ఇట్లా రకరకాలైనటువంటి పూజలు మనకున్నాయి. ఏదున్నా ఏది లేకున్నా భక్తి, శ్రద్ధ ఈ రెండింటితోటి కూడా చేయాలి. కాబట్టి ఇదంతా కూడా చెప్పడానికి కారకులైనటువంటి వాడు MYTV Buchireddy గారు. వారి కోరిక మేరకు ఇవన్నీ చెప్పండి అని చెప్తే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో మీకు అందరికీ కూడా అందించినాం. దీనిలో మంచిని స్వీకరించి చెడును వదిలేయండి. నేను చెప్తున్న వాటిల్లో మంచిని మాత్రమే స్వీకరించండి. మట్టి వినాయకులను పూజించండి. మహాద్భుతంగా ప్రసాదాలు పొందండి.